Gratuity payment of wage.
Malkajgiri తహసీల్దార్ కార్యాలయం వద్ద MRPS VHPS ఆధ్వర్యంలో పెన్షన్ పెంపు కోసం ముట్టడి జరిగింది. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపుతో జరిగిన ఈ కార్యక్రమానికి జాతీయ నాయకులు లక్ష్మణ్ మాదిగ, రామచంద్ర మాదిగ, మనోహర్, వినయ్ హాజరయ్యారు. వికల కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చి ఇరవై నెలలు గడిచినా అమలు చేయలేదని విమర్శించారు. వెంటనే హామీ నెరవేర్చకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
జరిగింది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు వికలాంగులకు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందుకు పింఛన్లు పెంచి ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్న ఒక హామీని విస్మరించడంతో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరొక పోరాటానికి సిద్ధమయ్యారు. అందులోనే భాగంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలోని అన్ని మండలాలలో ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందుకు వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తాం, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు నాలుగు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తామని, అదే విధంగా పెండింగ్ లో ఉన్న పింఛన్లు తక్షణమే మంజూరు చేస్తామని చెప్పి ఇరవై నెలలు గడుస్తున్నా కూడా ఈ హామీ పైన ఎక్కడ కూడా మాట్లాడకపోవడం జానపదంగా బాధాకరంగా ఉంది. మరి ఇటు ప్రతిపక్షాలు కూడా బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఎంఐఎం కానీ, సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా మరి మీరు అధికారంలో రాకముందుకు వీళ్ళకి హామీ ఇచ్చారు, హామీని ఎందుకు నిలబెట్టుకోలేకపోతారని వాళ్ళు కూడా నిలదీయకపోవడం కూడా చాలా బాధాకరంగా ఉంది. మరి వీళ్ళ పక్షాన ఈ ఏ రోజు ఈ రోజు ఏ కుల నాయకుడు కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ పోరాడుతున్న దాఖలాలు ఎక్కడ లేవు. అది పోరాడుతున్నారంటే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారే. ఆనాడు రెండు వందల రెండు వందల రూపాయలు ఉన్న పింఛను ఈ రోజు నాలుగు వేల రూపాయలు చేసుకున్నాము. మరి ఇదే విధంగా ఇదే స్ఫూర్తితోని పోరాటాలు చేసుకొని మా పింఛను మేము సాధించుకుంటాము. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపే సమయం తొందరలోనే ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసే ఎంఆర్ఓ కార్యాలయం ముంగడ.